ఈ నెల ఇరవైన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒంగోలులో పర్యటిస్తున్నట్లు ప్రకాశం జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ తెలిపారు. మాజీ మంత్రి ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి, ఎస్పీ పరమేశ్వర రెడ్డితో కలిసి ఇళ్ల స్థలాల అర్బన్ లేఅవుట్ను, అక్కడ ఏర్పాట్లను పరిశీలించారు.
ఒంగోలు అర్బన్ కింద జగనన్న పేదలందరికీ ఇల్లు కారణ కార్యక్రమం కింద దాదాపుగా లాస్ట్ త్రీ టు ఫోర్ ఇయర్స్గా మన అందరూ కూడా ఎదురు చూస్తున్న హౌస్ సైటు ప్లస్ కన్వెయన్స్తో పాటు ఈ ఒంగోలు నగర ప్రజలకి ఇవ్వాల్సిన ఈ ఇంటి స్థలం పంపిణీ కార్యక్రమం ఫైనల్గా ఇవాళ మనం కన్ఫర్మ్ అయ్యి ఇరవై ఐదు రోజు గౌరవ ముఖ్యమంత్రి వారిలు ఈ ఒంగోలు నగరంకి రావడం జరుగుతుంది. సో the ఈ పర్టికులర్ కార్యక్రమం కింద ఇప్పటికే గవర్నమెంట్ నుంచి రెండు వందల ఇరవై ఒక కోటు ముప్పై మూడు లక్షల రూపాయలు కలెక్టర్ అకౌంట్లో పెట్టేసి ఈ land acquisition plus land development రెండుకు కూడా ముందే ఆ డబ్బు ఇచ్చిన కార్యక్రమం కూడా ఇక్కడ జరగడం జరుగుతుంది జరిగింది. డబ్బు ఇచ్చిన వెంటనే ఈ ల్యాండ్ ఎక్విజిషన్స్ ఐదు వందల నలభై ఎకరాలు ఈ అగ్రహారము, ఈ మల్లేశ్వరపురం ఒక చోట్లో, ఎర్రజర్ల, then Muktinuthalapadu locations another రెండు డిఫరెంట్ టౌన్షిప్స్గా ల్యాండ్ ఎక్విజిషన్ చేయడం జరిగింది. Four hundred and sixty acres already acquisitions complete అయిపోయింది. ఇంకొక సిక్స్టీ ఏకర్స్ కూడా త్వరలో ఇవాళ రేపట్లో అది కూడా అక్విజిషన్స్ కంప్లీట్ అవ్వడం జరుగుతుంది. సో ఈ మల్లేశ్వరపురం ఎక్కడ గౌరవ ముఖ్యమంత్రి గారు వస్తున్నారు, ఇక్కడ ల్యాండ్ ఎక్విజిషన్స్ పూర్తి స్థాయిలో కంప్లీట్ అయింది. ఇక్కడ కావాల్సిన మామూలు సదుపాయాల కోసము ఇరవై ఇరవై ఒక కోటి ముప్పై మూడు లక్షల రూపాయలు ఓన్లీ ఫర్ మామూలు సదుపాయాలు కూడా, రోడ్స్, ఇక్కడ వచ్చిన కామన్ అమ్యూనిటీస్ కావాల్సిన basic formations and stone plantations and jungle clearances గురించి దాదాపుగా ఇరవై ఒక్క కోట్లు ముప్పై మూడు లక్షల రూపాయలు ఆయన వర్క్ కొన్ని టెండర్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసేసి వర్క్ కూడా చాలా వార్ ఫుటింగ్ లెవెల్లో కంప్లీట్ కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఈ ఎర్రజర్లాలో I mean దాదాపు ట్వంటీ ట్వంటీలో ముందే ఈ ల్యాండ్ గవర్నమెంట్ ల్యాండ్ అలాట్మెంట్ చేసి అక్కడ ప్లాటింగ్ ఇచ్చేసి దాదాపుగా పది పదివేల మందికి హౌసింగ్ అలాట్మెంట్ కూడా చేయడం జరిగింది. ఈ ఒంగోలు నగరం కోసము పదిహేను వేల ఎనిమిది వందల హౌసింగ్ బెనిఫిషరీస్ కూడా హౌసింగ్ హౌసింగ్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. సో దాంట్లో ఇప్పుడు పదివేల మంది అక్కడ మ్యాపింగ్ ఉన్న వాళ్ళకి ఇప్పుడు కొత్త ప్లాట్స్ ఇచ్చేసి వాళ్ళకి కూడా ఈ ఇప్పుడు చెప్పిన రెండు టౌన్షిప్లో వాళ్ళకి హౌసింగ్ అలాట్మెంట్ కూడా చేయడం జరుగుతుంది. రేపు ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు దాదాపుగా ఇరవై రెండు వేల మందికి ఈ కన్వెన్స్ డీడ్లు ప్లస్ పదిహేను వేల మంది ఎనిమిది వందల మందికి హౌసింగ్ శాంక్షన్స్ కూడా ఇదే చోట్లో చేయడం జరుగుతుంది. ఇది ఒక హిస్టారికల్ ఈవెంట్, ఎందుకంటే దాదాపుగా రాష్ట్రంలో ప్రతి ఒక్క పేదవాళ్ళకి ఇల్లు స్థలం ఇచ్చేసి ఇల్లు కూడా ఇచ్చిన కార్యక్రమంలో ఈ నియోజకవర్గంలో ఇంతమందికి ఆగిపోవడం వివిధ కోర్టు కేసెస్ కారణం.